వడ్డీల గురవయ్య వచ్చేనయ్యా, నూటికి 10 లెక్కనిచ్చేనయ్యా, కొంపగోడు లేక చేసేనయ్యా, పేదల రక్తంబు పీల్చేనయ్యా. భూమిపై కరువు కాటకాలు ఏర్పడతాయి. అనేక రకాల వ్యాధులు ప్రబలుతాయి. వ్యవసాయాలు దెబ్బతింటాయి. వ్యాపారాల్లో అధిక నష్టాలు వస్తాయి. విద్యాభ్యాసాలు చాలా భారమైపోతాయి. అన్నిటికీ డబ్బు కొరత ఏర్పడుతుంది. వడ్డీ వ్యాపారులకు అత్యాస పెరిగిపోతుంది. వడ్డీ రేట్లు క్రమక్రమంగా పెంచుతారు. ఆ వడ్డీలు కట్టలేక నూటికి 10 లెక్క అయినా తెచ్చుకొని ప్రజలు నానా అగచాట్లు పడతారు. బంగారు దొరికేది బహు దుర్లభం బౌను, పరదేశమేగేను తెలియండయా, ఇత్తడికి విలువ ఎక్కువైపోయేను, ఆ నగల ఇంటింట వెలసేనయా. కాలమాన పరిస్థితులను బట్టి కొన్ని దేశాల వారు బంగారాన్ని మూలధనంగా వారి దేశానికి తరలించుకుపోతారు. ఎక్కువ రేటు పెట్టైనా కొనుక్కొని వారి దేశాలకు తీసుకొని పోవడము మూలాన బంగారాన్ని ఆభరణాలుగా ధరించే వారికి బంగారము కొరత ఏర్పడుతుంది, కొనలేని పరిస్థితి వస్తుంది. మళ్ళీ అందులో దొంగల భయము కూడా అధికమవుతుంది. బంగారం రేటు పెరగడం వలన దాని దిక్కేంచి అందరూ ఇత్తడి నగలనే ఆశ్రయిస్తుంటారు.